మనం మొన్నటి నుంచి కూడా అసలు ఏ రాశి వారు పర్టికులర్ శివరాత్రి రోజు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకుంటున్నాం. సో దాంతోపాటు కొన్ని ఇన్ఫర్మేషన్స్ మనం చెప్తూ ఉంటాము చాలామందికి. ఎందుకంటే నేను నా లైఫ్లో మొత్తం కూడా పుస్తకాల నుంచి బయటకు వెళ్ళి మనం నేర్చుకునేవి చాలా ఉన్నాయి. అవి రహస్యతంత్ర పరిహారాలు కావచ్చు, లేదా జ్యోతిష్యంలోనే సబ్ డివిజనల్ చార్ట్స్ ఎట్లా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి నా ఇప్పుడు నా దగ్గరకు వచ్చారనుకోండి, వాళ్ళది మంచి జాతకాలు చూసిరు, మంచి ముహూర్తం పెట్టిరు, అయినా వాళ్ళ భార్య పోయి ఆయన మీద కేసు వేసేసింది. ఎందుకు వేసింది ఇట్లా, ఏంటిది రీజను? జాతకంలో చూస్తే మంచి సప్తమంలో మంచి శుభగ్రహాలే ఉన్నాయి, అయినా సరే కానీ మంచి నడుస్తున్న దశ అంతర్దశ కూడా మంచిగానే ఉంది, అయినా సరే కానీ ఎందుకు మరి కేసు అయింది అంటే, అప్పుడు ఆ వ్యక్తికి నేను చూపించింది ఏంటి అంటే D nine chart. D nine chart చూపించి దాంట్లో చతురస్థానాధిపతి ఎలా ఉన్నాడు, ఆ చతురస్థానాధిపతి పీడించబడుతున్నాడు కాబట్టి నీ భార్య నీతోటి కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది, ఇద్దరిలో మిస్అండర్స్టాండింగ్ అయ్యి అది కేసు కోర్టు దాకా కూడా పోతుంది. ఇది పోయిందా లేదా? ఇప్పుడు ఇప్పుడు ఇది జరిగింది ఆల్రెడీ. వాళ్ళకి పెట్టిన ముహూర్తం పెట్టినప్పుడు నేను అదే అడిగాను, మరి నీకు ఎవరు చెప్పలేదు అయ్యి అయ్యగారు అయ్యగారు కానీ ఎవరు చెప్పలేదా అంటే లేదు అయ్యగారు అన్నాడు ఆయన. సో ఎందుకు ఇట్లా వాళ్ళ జీవితాలు నాశనం చేసేస్తారో అర్థం కాదు, ఏ ముహూర్తాలు పెడతారో అర్థం కాదు. మళ్ళీ ఇంకోటి అంటారు, ఇప్పుడు ఒక వ్యక్తికి జాతకం, ఇప్పుడు జాతకం ఇప్పుడు ఒక వ్యక్తి జాతకం చూశాను నేను, ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి ఏమన్నా అంటే గండం ఉందంట. లగ్నంలో చూసేసాడు, లగ్నంలో గండం ఉంది వీడికి, వీడికి ఇది చేయాలి, దానం చేయాలి, లేదంటే ఇది ఇబ్బంది అవుతుంది, దీనికి ఒక వన్ ల్యాక్ దాకా ఖర్చు అవుతాయి అని చెప్పాడు. మనకెవరో రెఫరెన్స్ ఇస్తే నా దగ్గరకు వచ్చాడు ఆయన. నేను సింపుల్ ఒకటే అన్నాను, డి వన్ చార్ట్ చూశాను, డి సిక్స్ చార్ట్ చూశాను, డి లెవెన్ చార్ట్ చూశాను, బ్రహ్మాండంగా ఉండి ఏ దోషం అవసరం లేదు, ఏం అవసరం లేదు. మెడలో ఒకటి పంచముఖ ఆంజనేయ స్వామిది పంచలోహాల్లో చేయించేసి ఎరుపు రంగు దారం కట్టి మెళ్ళేసి టైం టు టైం టెంపుల్లో కర్పూరం దానం చేస్తుండ్రు. ఎంత పెద్ద రెమెడీ ఇది, లక్షలు కావాలన్నా. ఇప్పటిగా ఆ పిల్లోడు టూ త్రీ ఇయర్స్ మంచి బ్రహ్మాండంగా ఉన్నాడు. వాడికి సంబంధించింది వాడి రెమెడీస్ చేసుకుంటూ నేను నిత్యం కర్పూరం ఇస్తుండు, ఈ రెమెడీ మెళ్ళ అది ఆంజనేయ స్వామిది ఉండాలి. కాబట్టి ఏం చేస్తున్నారు మీరు, ఎక్కడ తెలుసుకుంటున్నారు, ఏంటిది అనేది మీ మీ నుంచి మీరే ఆలోచించుకోండి పబ్లిక్. కాబట్టి ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే mithuna rasi. mithuna rasi వారు పర్టికులర్ ఆ రోజు స్నాన విధానం ఏంటంటే, మనకి పర్టికులరు ఈ యొక్క దానిమాకులు దొరుకుతాయి. దానిమాకులు దొరికితే ఒక మూడు దానిమాకులు తీసుకొచ్చి కొంచెం మంచిగా నీళ్ళల్లో మరగబెట్టి ఆ నీళ్ళతోటి ఆ రోజు స్నానం చేయండి. ఎప్పుడు? శివరాత్రి రోజు. ఎవరు? mithuna rasi వారు. స్నానం చేసిన తర్వాత మంచిగా ఇంట్లో ఏంటంటే దీపారాధన చేసేటప్పుడు, అంటే mithuna rasi వారికి కొంచెం కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది, తొందరపాటు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దుర్బల రాశి అంటాం. సో ఆ రోజు ఏం చేయాలంటే మనం దీపారాధన చేసేటప్పుడు నెయ్యితో దీపారాధన చేయి. నెయ్యితో దీపారాధన చేసేటప్పుడు దాంట్లో అటొక రెండు లవంగాలు ఇటొక రెండు లవంగాలు వేసేసాయి. వేసేసి వాటితోటి దీపారాధన చేయి. దాంతోపాటు ఆ రోజు ఏం చేయాలంటే పరమాన్నం ఇంట్లో ప్రిపేర్ చేపి పరమాన్నం ఇంట్లో ప్రిపేర్ చేపించి కొంచెం క్వాంటిటీలో ప్రిపేర్ చేపించి నైవేద్యం అక్కడ పెట్టండి. దగ్గరలో ఎక్కడైనా సరే కానీ నీకు అమ్మవారి టెంపుల్, గ్రామ దేవత ఎవరైనా సరే కానీ ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి నీకు ఆ పరిసర ప్రాంతాలలో ఎవరైనా ఉంటే వాళ్ళకి పనిచేసేయి. లేదు అనుకుంటేనేమో శివాలయం దగ్గర ఉంటే ఆ శివాలయం దగ్గరికి వెళ్ళు, అది ఎవరికైనా సరే బెగ్గర్స్ కానీ వాళ్ళకి పెట్టేసి ఈ సంవత్సరం నువ్వు ఏం కోరుకుంటున్నావు, నీ మనసులోని కోరిక ఏం కోరుకుంటున్నావో అది కోరుకో. దాని తర్వాత సాయంత్రం సాయంత్రం అనేది five twenty five to six twenty five ఎక్కడైనా దగ్గరలో గోశాలు ఉంటే మాత్రం గోశాలలో ఎండుగడ్డి వేయించేసి, ఆ ఎండుగడ్డి కూడా ఏం చేయాలంటే మనం ఎండుగడ్డి తీసుకొని దాని మీద కొంచెం ఏం చేయాలంటే కొంచెం పాలు కొంచెం పాలు జల్లండి. దాని మీద జల్లేసి ఈ సంవత్సరం ఎలాంటి ఆపదలు ఉండొద్దు, ఎలాంటి విఘ్నాలు ఉండొద్దు, నీకేముందో కోరుకొని అది అక్కడ గోశాలలో వేసేసి. మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు ఆంబోత్ అంటాం కదా, అంటే మేల్ ఫీమేల్ కాకుండా గోమాత కాకుండా మేల్ వాటిలోకి వేసినట్టయితే ఇంకా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది ఎవరికైతే మిథున రాశి వారికి. అలాగే ఈ రోజు మాత్రం మ్యాక్సిమం డార్క్ కలర్ షేడ్స్ వేసుకోకు, లైట్ కలర్ షేడ్స్ వేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఇక నువ్వు ఉపవాసం ఉంటావు ఆ రోజు, దాని ప్రకారంగా ఉపవాసం ఉపవాసం ఎట్లా పద్ధతి అనేది మీకు తెలుసు, అది దాని ప్రకారంగా మనం పాటించుకోవచ్చు. కాబట్టి ఇది మిథున రాశి వారు శివరాత్రి రోజు తీసుకోవాల్సిన పరిహారాలు, జాగ్రత్తలు. ఈ యొక్క పరిహారాలు చేసి మిథున రాశి వారు లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.